భూగర్భ జల శాస్త్రవేత్త నీలం సుమన్ గారితో మాట్లాడదాం. మన రైతులకు ఉన్న సందేహాలు ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏంటంటే గత పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చూసినట్లయితే పోయిన సంవత్సరంలో మామూలుగా మార్చి ఏప్రిల్ ఆ టైంలో వర్షాలు లేక ఎండిపోతుందని చెప్పేది. కానీ ఇప్పుడు ఫిబ్రవరి అయిపోలేదు, ఆల్రెడీ మొత్తం భూ లెవెల్ వాటర్లో భూమిలో ఉన్నటువంటి వాటరు మొత్తం తగ్గిపోయినాయి అంటారు. దానికి గల కారణం ఏమంటే ఏముంటుంది సార్?
మంచి క్వశ్చన్ అడిగావు నరేష్. అయితే భూమి లోపల దాగి ఉన్న నీటికి ఆధారం, ముఖ్యమైన ఆధారం ఏంటంటే వాన నీరు. వాన నీరు ఎక్కువ ఎప్పుడైతే వానలు ఎక్కువ వర్షాలు పడతాయో భూమి లోపలికి నిలువుగా భూమికి గ్రావిటీ గురుత్వాకర్షణ బలం ఉంటుంది కాబట్టి భూమి లోపలికి ఇంకుతుంది. ఎక్కువ మట్టి ఉందనుకో, మట్టి దాన్ని పట్టుకుంటుంది. ఈ మట్టి పట్టుకున్న దాంట్లో అంటే అరవై ఫీట్ల లోపు మట్టి మోరం లాంటిది గట్టిగా ఉంటుంది. అదేమైందంటే జోన్ ఆఫ్ ఎరేషన్ అంటాం దాన్ని. ఈ జోన్ ఆఫ్ ఎరేషన్లో మట్టితో పాటుగా నీరు, నీటి బుడగలు, గాలి ఉంటుంది. అయితే ఈ ఫిబ్రవరి సమయానికి వచ్చేసరికి ఏమైంది, ఈ సంవత్సరం ఎండిపోతున్నాయి బోర్లు. చాలా బోర్లు వేసినా కూడా సార్ మా దాంట్లో అరవై డెబ్బై ఫీట్లకు వస్తే నీళ్ళు వేస్తే నీళ్ళు వస్తేనేమో లోపలికి వెళ్తాం, లేకుంటే ఎలా అని అరవై డెబ్బై ఫీట్లు వేసి ఆపేస్తున్నారు.
అవును సార్.
అంటే నూట ఇరవై నూట యాభై వేస్తారు. కానీ వాటర్ గ్రనైట్ రాయిలో ఎక్కువగా వాటర్ ఫ్రాక్చర్ జోన్ ఉండేది ఏంటంటే నూట ఎనభై నుంచి రెండు వందల యాభై ఫీట్ల మధ్యలో ఉంటుంది. ఆ విషయం తెలియదు కదా రైతులకి. ఎవరైనా వేస్తారు పక్క పొంటి రైతులు వస్తారు కదా, పొరుగు వాళ్ళు వచ్చి ఏం ఇంకా గుద్దు అంటారు, లేకుంటే ఏ రావురా మన దగ్గర ఆపేస్తుంటారు. అంటే అక్కడ వాళ్ళకి భూమి లోపల దాగి ఉన్న బండరాలలో పగుళ్ళు అనేవి తెలియదు. ఎందుకంటే వాళ్ళు శాస్త్రీయ పద్ధతులు అనేది తెలియని చూడనప్పుడు, అంటే ఒక భూగర్భ జల శాస్త్రవేత్తలని, నిపుణులని వాళ్ళ భూమికి భూమి దగ్గరికి తీసుకొచ్చి విజిట్ చేయించి పరీక్షలు చేపిస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే వాటర్ అనేది వర్షాలు సరిగ్గా పడలేదు గత రెండు సంవత్సరాల నుంచి.